మొన్ననే మనం ఒక అంశం గురించి చర్చించాం. తెలుగుదేశం జనసేన వాళ్ళ అధ్యక్షుల స్థాయిలో ఏదో తెలియని సాన్నిహిత్యం వల్ల వాళ్ళు బాగా కలిసిమెలిసి ఉంటున్నారు. కానీ ఆ పార్టీ క్యాడర్ మధ్య కానీ క్షేత్రస్థాయిలో నాయకత్వం మధ్య ఏమాత్రం కోఆర్డినేషన్ లేదు. పైగా జనసేన వాళ్ళు కూటమి ప్రభుత్వం ఉన్నా కూడా ఆత్మగౌరవాన్ని చంపుకొని ఉండాల్సి ఉంటుంది. ఎక్కడే కూడా పాలకపక్షంలో మనం భాగస్వాములమయ్యామని చెప్పి వాళ్ళని ఎక్కడ దేకడం లేదు. వాళ్ళు అనుకుంటున్నారంటే జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కనీసం గౌరవమైన మనల్ని ఎవరు అవమానించే వాళ్ళైనా లేకపోయి ఉండేవది, ఇప్పుడు కూటమిలో ఉన్నామని చెప్పి కూడా అవమానాలు ఎదుర్కొంటున్నాము అని. ఎవరైనా నోరు తెరిచి టీడీపీ వాళ్ళు మమ్మల్ని దేకడం లేదు అని చెప్పి చెబితే వాళ్ళని సస్పెండ్ చేస్తున్నారు, మైకులు గుంజుకొని ఎలదొబ్బుతూ ఉన్నారు. అంటే జనసేన నాయకత్వం ఏం చెబుతుంది? జనసేన అధ్యక్షుడి గౌరవం ఒక్కటే మీరు చూడాలి, మీ గౌరవం తొక్క తోట కూర వద్దు, మీరు జనసేన అధ్యక్షుడి గౌరవమే చూడాలి, మీకు ఆత్మగౌరవం వద్దు, ఇటువంటివి ఏమొద్దు, అన్నీ ఉండి ఒక రకంగా చెప్పాలంటే ఊడిగం చేయాలి, అదే మనస్తత్వంతో ఉన్నట్లున్నారు వీళ్ళు. మరి అలా చేయడానికి సిద్ధపడే వాళ్ళు అందులోనే కంటిన్యూ అవుతూ ఉన్నట్లున్నారు. కాదు మనకు ఆత్మగౌరవం ఉందిరా బాబు అన్న వాళ్ళు చిన్నగా ఆ పార్టీకి దూరం జరుగుతూ ఉన్నారు. తాజాగా అటువంటిది విజయనగరం గజపతి నగర నియోజకవర్గంలో అయితే నామినేటెడ్ పదవులను కూడా జనసేన పార్టీ వాళ్ళు వదిలేసుకొని మీకో దండం మీ కూటమికో దండం అని చెప్పి నామినేషన్ నామినేటెడ్ పదవులను కానీ వదిలేసుకున్నారు. గజపతి నగర్ నియోజకవర్గంలో ఇద్దరు మార్కెట్ కమిటీ డైరెక్టర్లు మహేష్ పైల మహేష్, కలిగి స్వాతి అట, మరొకరు కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్ కడమల అమ్మయ్యమ్మలు అప్పయ్యమ్మలు, cooperative bank director Kadamala Appayyamma and market committee director Paila Mahesh, Kaligi Swathi, వీళ్ళ పదవులకు రాజీనామాలు చేశారు. గజపతి నగరంలో టీడీపీ నాయకులు జనసేన కార్యకర్తల మధ్య కోఆర్డినేషన్ లేదు. పైగా టీడీపీ నాయకులు పూర్తిగా జనసేన కార్యకర్తల ఆత్మాభిమానాలతో ఆడుకుంటున్నారు. రవ్వంత ఆత్మగౌరవం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ పార్టీలో ఉండలేము, ఈ పదవులు మేము చేపట్టలేము, జనసేన పార్టీ కోసం దశాబ్ద కాలం పైగా పనిచేసాము, ఏం ఆశించకుండా అధికారంలోకి వచ్చిన తర్వాతే అవమానాలు ఎదుర్కొంటున్నాము అని మొన్న మనం మాట్లాడింది ముమ్మాటికి నిజం. జగన్ గవర్నమెంట్లో ఇంత అవమానం కూడా లేకుండా ఉండే, ఇప్పుడు అది కూటమిలో ఉన్నామని చెప్పి పూర్తిగా అవమానం. అదేదో సినిమాలో ఉంటుంది, ఏందో వచ్చారు ఆ తినే ఆ మూల గారు ఆ మూల ఉండి తినిపో అండి అన్నట్టు. జనసేన పార్టీ వల్ల కనుక కనుక అధికారిక కార్యక్రమాలు పిలవాలంటే వాళ్ళని ఏంది పిలిచేది పా అని చెప్పి అంటూ ఉన్నారు. వాళ్ళు ఏమైనా కనుక వాళ్ళ పార్టీ అధినాయకత్వం దృష్టికి తీసుకెళ్దామంటే వాళ్ళు అసలు వీళ్ళ మాట వినను కూడా వినని పరిస్థితి. సో విసిగి వేజారి నామినేటెడ్ పదవులు కనుక వదిలేసుకుంటున్నారు. ఆత్మగౌరవం కంటే ఇవేం ఎక్కువ కాదు కదా అన్నది వీళ్ళ ఫీలింగ్. నిజమేగా, అన్నీ సిగ్గు శరం వదిలిపెట్టయితే ఉండలేరు కదా, ఎవరేమంటున్నా ఎంత అవమానిస్తున్నా కూడా. అట్లా కాసింత ఆత్మగౌరవం ఉన్న వాళ్ళు ఈ విధంగా వెళ్ళిపోతున్నారు.